హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి నవరాత్రి సిరీస్లో డే నైన్ రెసిపీ, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన palapoori ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోద్ది. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ మీకోసం మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ పాలపూరీలు చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మన ఛానల్లో ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలే వస్తూ ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యం కింద పెట్టుకోండి. ఇప్పుడు ఈ palapoori కోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి వేసుకొని ఇందులోనే చిటికెడు సాల్ట్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ నెయ్యిని కూడా వేసి పిండిని చక్కగా నేను మీకు చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోండి ఒకసారి అంతా. ఇలా కలుపుకున్న పిండిలో కొంచెం కొంచెం నీళ్లుని పోసుకుంటూ మనం పూరీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి పిండిని. పూరీ పిండిలా కలుపుకున్న పిండిలో ఇప్పుడు పైన కొంచెం చేతికి నెయ్యిని కూడా అప్లై చేసుకొని పిండి పైన అప్లై చేసేసుకోవాలి నెయ్యిని. ఇలా నెయ్యి రాసేసిన తర్వాత పిండిని ఒక పావు గంట పాటు పక్కకి రెస్ట్ ఇచ్చి వదిలేసుకోవాలన్నమాట. అప్పుడు పిండి బాగా నాని పూరీలు చాలా బాగా వస్తాయి. ఇలా కలిపిన తర్వాత మనం మూత పెట్టి ఒక పావు గంట తర్వాత వదిలేసిన తర్వాత తీసి చిన్న చిన్న బాల్ కింద చేసుకొని, నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఈ విధంగా బాల్ చేసుకొని చేసుకుంటే పూరీలు చాలా బాగుంటాయి. పూరీలు మరీ పెద్దగా ఉండకూడదు పాలపూరికి, అలాగని మరీ చిన్నగా ఉండకూడదు, మీడియం సైజులో కొంచెం మందంగా చేసుకోండి. ఈ విధంగా సరిపోతుంది. నాకైతే ఈ పిండికి పది పది వరకు వచ్చినాయి, పది పూరీల వరకు. వీటిని పూరీల కింద ఒత్తి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న పూరీల్ని ఒక్కొక్కటి కింద వేసి వేయించుకోవాలన్నమాట. పూరీలు మరీ ఎక్కువ ఎర్రగా కాకుండా మీడియంగా వేయించుకోండి, మరీ తెల్లగా కాకుండా మరీ ఎర్రగా కాకుండా మీడియంగా వేయించుకోవాలన్నమాట. ఇలాగే పూరీలు అన్నింటిని కూడా వేయించేసి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలి ఆయిల్లో. వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే స్టవ్ మీద మరొక బాండి పెట్టుకొని ఇందులో ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలు పోసుకోవాలి. మరొక గిన్నెని పెట్టుకొని స్టవ్ మీద చిక్కటి పాలు పోసుకొని మరగనివ్వాలి. నాకు ఇక్కడ పది పూరీలు అయినాయి కదా, పది పూరీలకి హాఫ్ లీటర్ పాలు సరిపోతాయి. పాలు మాత్రం చిక్కటి పాలు వేసుకోండి. వేసి ఇవి మరుగు మరిగేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని పది జీడిపప్పులు, అలాగే పది బాదం పప్పులు, రెండు ఎలాచి, ఒక టీ స్పూన్ గసగసాలు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ బియ్యం కూడా వేసుకోండి. వీటన్నింటిని చక్కగా ఫైన్గా మెత్తని పౌడర్ కింద చేసేసుకుందాం. మీరు ఇలా రాగా అయినా వేసుకోవచ్చు, లేదు నానబెట్టైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చేసుకున్న పౌడర్ని పాలల్లో వేసేసుకొని మరుగుతున్న పాలల్లో మరో మూడు నాలుగు నిమిషాలు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా కొంచెం చిక్కబడేంత వరకు. ఇలా చిక్కబడి మరుగుతుండగా ఇందులో మనం ఏ కప్పుతో పిండిని తీసుకున్నాం అదే కప్పుతో అరకప్పుకి ఒక టీ స్పూన్ తక్కువగా వేసుకోండి. కొంచెం ఆ పంచదారను వేసుకొని అది కూడా ఒక రెండు నిమిషాలు కరిగిన తర్వాత మనం రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ కూడా తీసుకొని కొంచెం నీళ్లను పోసుకొని అది కూడా కలిపి ఈ పాలుల్లో వేసేసుకొని మరో రెండు మూడు నిమిషాలు చక్కగా ఉడికించుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూసారా చిక్కబడిపోయింది కదా, అంతే. పాలు ఇలా చిక్కబడితే చాలు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఫ్రై చేసుకున్న పూరీలో ఒక ప్లేట్లో పెట్టుకొని పైనుంచి పాలును పోసేసుకొని బాదం పప్పు గులాబీ రేకులతో గార్నిష్ చేసుకొని చల్లారిన తర్వాత అమ్మవారికి నైవేద్యం కింద నివేదించారంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పాలపూరీలు రెడీ అయిపోయినాయి. మన ఛానల్లో వచ్చే ప్రతి ప్రసాదం కూడా మీరు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి చేసి అమ్మవారి కృపకి పాత్రలు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.